ఫైనల్గా నాకు ఎంతో ఇష్టమైన స్టిచ్చింగ్ మిషన్ అయితే తీసుకున్నానండి. ఇది ఎలక్ట్రికల్ స్టిచ్చింగ్ మిషన్ అండి. Hi friends, welcome to my channel. Today vlog వచ్చేసి నేనైతే ఎలక్ట్రికల్ స్టిచ్చింగ్ మిషన్ అయితే తీసుకున్నానండి. ఈ స్టిచ్చింగ్ మిషన్ అయితే నేను మా ఫ్రెండ్ రాధా వాళ్ళ హౌస్లో అయితే చూశానండి. ఒకసారి తనైతే కుడుతుంది వాళ్ళ హౌస్కి అయితే వెళ్ళినప్పుడు అప్పుడు చూశానండి. సో దీనికైతే పెద్దగా మనం మిషన్ నేర్చుకునేంత ఇది కూడా లేదండి. దీని పర్పస్ ఏంటంటే నేను తీసుకున్న పర్పస్ జస్ట్ మామూలుగా మన నా డ్రెస్ లాంటివి, పిల్లల చిన్న చిన్న బట్టలు లాంటివి అవి కుట్టుకోవచ్చు అనే ఉద్దేశంతోనే తను ఆ ఉద్దేశంతోనే తీసుకుందండి. ఇంట్లో కెటెన్స్ ఇవన్నీ కూడా కుట్టుకునేలాగా. సో నాకు అప్పుడు అనిపించింది, సర్లే నేను ఇంట్లో ఖాళీగా ఉంటున్నాను కదా, నేను కూడా తీసుకుంటే బాగుంటుంది కదా, ఇలాగా ఇంట్లోయే కుట్టుకోవచ్చు అనేసి నాకు అనిపించింది. కానీ అప్పటి నుంచి మా హస్బెండ్ అడుగుతుంటే ఆయన అయితే ఒప్పుకోలేదు. ఫైనల్గా అయితే తీసుకున్నాను. ఇదిగోండి బాక్స్ అయితే ఇలా ఉంది. ఈ బాక్స్ అయితే ఓపెన్ చేయగానే మనకి ఎలక్ట్రికల్ వైర్ పెట్టడానికి అయితే ఒకటి ఇచ్చాడు ఫ్లగ్. తర్వాత ఇదిగోండి బాక్స్ అయితే అలా ఉంది. నెక్స్ట్ ఇదిగోని మనం ఎలా మిషన్ కుట్టాలి ఏంటి దాన్ని కూడా ఒక బుక్ అయితే ఇస్తాడు కదండి, అదో బుక్ ఇచ్చాడు మనకు ఎలా యూస్ చేయాలి అవన్నీ కూడా చెప్పడానికి అయితేనే. మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఏదైనా ఒక కొత్త వస్తువు తీసుకుంటే కనుక పసుపు రాసి బొట్టు పెట్టి ఒక కొబ్బరికాయ అయితే కొడతాం కదండి. అదిగోండి అలాగే నేను కూడా ఒక కొబ్బరికాయ అయితే కొట్టానండి కొత్తదని. ఇదిగోండి దీన్ని ఎక్కడికైనా సరే మనం the హ్యాండిల్తో తీసుకువెళ్ళొచ్చండి, సూట్ కేస్ టైపు. అలాగే ఇందులో కొన్ని నీడిల్స్, థ్రెడ్ యూస్ చేసేవి కొన్ని ఐటమ్స్ అయితే ఇచ్చాడండి మిషన్కి సంబంధించి. ఫైనల్గా ఎలా అయితే నా డ్రీమ్ అయితే నెరవేరిపోయిందండి సక్సెస్ఫుల్గాని. నేను ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నానండి తీసుకోవాలి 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 అని చెప్పేసి. అదిగోండి నేను ఎంత హ్యాపీగా ఉన్నానో మీకు వీడియో చూస్తుంటే అర్థమవుతుంది కదా. ఇంకో బాక్స్ అయితే ఇచ్చాడండి. ఆ బాక్స్లో ఏముందో మీకైతే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఒక టేప్ ఇస్తాడు కదండి, టేప్ ఇచ్చాడు, ఒక సిజరు, అలాగే కొన్ని బటన్స్. ఆ బటన్స్ కూడా అన్నీ మల్టీ కలర్లో ఉన్నాయండి బటన్స్ అన్నీను. నెక్స్ట్ ఇంకోటి అంటే నీడిల్స్ ఇచ్చాడు. ఇదిగోండి మల్టీ కలర్లో మనకి థ్రెడ్స్ అన్నీ ఇచ్చాడు అండి, దారాలు అన్నీ కూడా మల్టీ కలర్లో అయితే ఉన్నాయి. ఈ బాక్స్ అయితే ఫైనల్గా ఈ బాక్స్లో అయితే ఇవన్నీ ఇచ్చాడండి. బాగుందండి, చాలా బాగుంది. దీన్ని ఎలా యూస్ చేయాలి ఏంటి అనేది షాప్ అతను అయితే ఒకసారి డెమో అయితే ఇచ్చారండి, ఎలా యూస్ చేయాలి ఏంటి అనేది. నెక్స్ట్ నేను మా ఫ్రెండ్కి కూడా కాల్ చేసి తను అయితే రమ్మన్నాను ఒకరోజు తనకి ఫ్రీగా ఉన్నప్పుడు. ఏంటంటే తను ఆల్రెడీ యూస్ చేస్తుంది కాబట్టి కొంచెం తను కొద్దిగా నేర్పిందంటే కనుక నేను మెల్లిమెల్లిగా అన్నీ నేర్చుకుంటానండి. అన్నీ అక్కడ అడ్జస్ట్ చేసుకోవడమే. బట్ ఏంటంటే కొంచెం కాస్ట్ పెట్టి తీసుకున్నాను కదండి, సో దాని నేను ఏదన్నా ఒక మిస్టేక్ చేస్తే మళ్ళీ డ్యామేజ్ అవుద్ది. అసలు ఇష్టపడి తీసుకున్నాను, అందుకే తను అయితే రమ్మన్నానండి, తను వస్తానంది. ఇది తీసుకోవడానికి నేను భీమవరంలో నిజంగా చాలా షాప్లో తిరిగానండి. అసలు తిరిగితే కనుక కాస్ట్ అయితే చాలా ఎక్కువగా చెప్పాడండి. ఫైన్ కాస్ట్ ఎక్కువ చెప్పినా తీసుకోవాలని ఫిక్స్ అయిపోయాను కాబట్టి తీసుకున్నానండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసి.